ఆన్లైన్లో పరిచయమైన వారి మాటలు నమ్ముతున్నారా? అపరిచితుల మాటలతో స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెడుతున్నారా? లక్షకు 10 లక్షల లాభం వస్తుందని ఆశ పెడుతున్నారా? ఇక అంతే సంగతులు. తస్మాత్ జాగ్రత్త. స్టాక్ మార్కెట్లో పెట్టుబడుల పేరుతో రాష్ట్రంలో భారీగా సైబర్ మోసాలు జరుగుతున్నాయి. ఈ ఏడాది తొలి 8 నెలల్లోనే ఏకంగా 372 కోట్ల రూపాయలను సైబర్ నేరగాళ్లు కొట్టేశారు. గతేడాది సొమ్ము కూడా కలిపితే అది 976 కోట్లకు చేరింది. ముఖ్యంగా హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్ల పరిధిలో ఈ తరహా మోసాలు ఎక్కువగా నమోదవడం ఆందోళన కలిగిస్తోంది.
హైదరాబాద్కు చెందిన 61 ఏళ్ల వృద్ధుడి ఫోన్ నెంబర్ను గుర్తు తెలియని వ్యక్తులు ఒక వాట్సాప్ గ్రూపులో చేర్చారు. అమెరికా, భారత్లో స్టాక్ మార్కెట్లో పెట్టుబడుల మీద సలహాలిస్తామని పోస్టులు పెట్టారు. కొందరు వాట్సాప్లో పరిచయం చేసుకుని మాట్లాడారు. నిజమేనని నమ్మిన విశ్రాంత ఉద్యోగి వారు సూచించిన యాప్లో ఆగస్టు 11న తొలిసారి 50,000 పెట్టుబడి పెట్టగా 3 రెట్లు లాభం వచ్చినట్లు చూపించగా వాటిని విత్డ్రా చేసుకున్నాడు. అప్పట్నుంచి దశల వారీగా మొత్తం 6,80,00,000 పెట్టుబడి పెట్టగా 14 కోట్ల లాభం వచ్చినట్లు యాప్ వ్యాలెట్లో చూపించింది. విత్డ్రాకు అవకాశం ఇవ్వకపోవడంతో మోసపోయినట్లు తెలుసుకుని బాధితుడు పోలీసులను ఆశ్రయించాడు. మరో కేసులో ప్రగతినగర్కు చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్కు వాట్సాప్లో ప్రొఫెసర్ అనురాగ్ శర్మ పేరుతో ఒకరు పరిచయం చేసుకున్నాడు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడుల గురించి సలహాలిస్తుంటానని ఎంతోమంది లాభాలు సంపాదించినట్లు చెప్పాడు. నిజమేనని భావించిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనురాగ్ చెప్పినట్లుగా యాప్ డౌన్లోడ్ చేసి 2,40,00,000 బదిలీ చేశారు. ఈ మొత్తానికి 10 కోట్లు లాభం వచ్చినట్లు యాప్లో చూపిస్తున్నా ఒక్క రూపాయి కూడా విత్డ్రా చేసుకోవడానికి అవకాశం ఇవ్వకపోవడంతో మోసమని తెలుసుకుని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. హైదరాబాద్కు చెందిన విశ్రాంత ఉద్యోగి 45,000 పెట్టుబడికి 8,600 లాభం రావడాన్ని నమ్మి 65 రోజుల్లో 7,11,00,000 బదిలీ చేసి మోసపోయాడు. సైబర్ నేరగాళ్లు ప్రధానంగా సామాజిక మాధ్యమాల్లో పరిచయాలు, ఆన్లైన్లో ప్రకటనలతో మోసాలు చేస్తున్నారు. పరిచయం పెరిగాక వేలు, లక్షల్లో పెట్టుబడికి లాభాలిచ్చి నమ్మకం పొందిన తర్వాత కోట్లలో కొట్టేస్తున్నారు. దీనికి తోడు నిందితులు సృష్టించే వాట్సాప్ గ్రూపుల్లోని పోస్టులు, నకిలీ యాప్, వెబ్సైట్లలో పెట్టుబడులకు లాభం వచ్చినట్లు వర్చువల్గా కనిపించడం మోసాలు పెరగడానికి ప్రధాన కారణమవుతోంది. వాట్సాప్లో పరిచయం చేసుకుంటోన్న నిందితులు స్టాక్ ట్రేడింగ్లో ప్రముఖుల దగ్గర పనిచేసినట్లు చెబుతున్నారు. ట్రేడింగ్లో సలహాల కోసమంటూ వాట్సాప్ గ్రూపుల్లో చేరుస్తున్నారు. ఈ గ్రూపుల్లో అప్పటికే ఉన్నవారంతా తాము ఈ గ్రూపులో ఇచ్చిన సలహాలతోనే రెట్టింపు లాభం సంపాదించామంటూ నకిలీ స్క్రీన్ షాట్లు పోస్ట్ చేస్తుంటారు. ఇది నమ్మి కొందరు వేలల్లో పెట్టుబడి పెట్టగా నేరగాళ్లు రెండు మూడింతలు లాభాలిస్తున్నారు. ఈ చిన్నపాటి లాభానికి ఆశపడుతోన్న బాధితులు మరింత డబ్బు బదిలీ చేసి మోసపోతున్నారు. మరోపక్క సైబర్ నేరగాళ్లు యువతుల పేర్లతో నకిలీ ప్రొఫైళ్లు తయారు చేసి సందేశాలు పంపిస్తున్నారు. ఎవరైనా నమ్మి బదులిస్తే తీయటి మాటలతో ముగ్గులోకి దించుతున్నారు. తనకు తెలిసిన వ్యక్తులు స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెడుతూ భారీగా సంపాదిస్తున్నారని తాను ట్రేడింగ్ చేస్తున్నట్లు నమ్మిస్తారు. వేగంగా సంపాదించడానికి మార్గమంటూ నకిలీ వెబ్సైట్, యాప్ లింకులు పంపిస్తున్నారు. నిజమేనని భావించి ఎక్కువ మంది మోసపోతున్నారు. ఇలా గతేడాది తెలంగాణలో ట్రేడింగ్, స్టాక్ మార్కెట్ పెట్టుబడుల పేరిట మోసాలపై 5,359 కేసులు నమోదు కాగా 603 కోట్లు నేరగాళ్లు కాజేశారు. ఈ ఏడాది ఇప్పటి వరకు 4,304 కేసుల్లో 372 కోట్లు కొట్టేశారు. కేవలం 20 నెలల వ్యవధిలోనే సుమారు 1000 కోట్లు కొల్లగొట్టారంటే పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు.
చాలామందికి మెసేజ్లు వస్తూ ఉంటాయి, డైలీ 2000 3000 ఎర్న్ చేయండి ఇంట్లో కూర్చొని అని చెప్పేసి వీళ్ళు స్టూడెంట్స్ని, గృహిణుల్ని వీళ్ళందరూ కూడా టార్గెట్ చేస్తూ అందరికీ పంపిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే వాళ్ళ మాయలో పడి దాన్ని క్లిక్ చేస్తారో వాళ్ళకి తర్వాత టాస్క్లు ఇస్తున్నామని చెప్పేసి ఇనీషియల్గా 5000 2000 అట్లా ప్రాఫిట్స్ ఇస్తారు. అది నమ్మి ఎప్పుడైతే వాళ్ళు పెద్ద అమౌంట్స్ పెట్టడం స్టార్ట్ చేస్తారో వాళ్ళు పెట్టిన అమౌంట్ డబల్ త్రిపుల్ అయినట్టుగా జస్ట్ వాళ్ళు ఒక యాప్లో మనకు చూపిస్తారు. అక్కడ నెంబర్స్ తప్ప దానికి బ్యాక్ అంటూ ఏముండదు. ఎప్పుడైతే మనం విత్డ్రా చేసుకోవడానికి ప్రయత్నిస్తామో అప్పుడు ఫర్దర్గా మళ్ళీ ఛార్జెస్, ఆ ఛార్జెస్, ఈ ఛార్జెస్ అని చెప్పేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం విత్డ్రా చేసుకునేవారు. మనం ఎప్పుడైతే రియలైజ్ అవుతామో అప్పటికి వాళ్ళ నెంబర్స్ అన్ని కూడా బ్లాక్ చేసుకుంటారు. కాబట్టి తెలియని వాటిల్లో తెలియని ఎలాంటి లింక్స్ వచ్చినా కానీ, ఇన్వెస్ట్మెంట్స్ అని కానీ, జాబ్స్ అని కానీ, పార్ట్ టైం జాబ్స్ అని కానీ అలాంటి వాటి జోలికి వెళ్ళకండి.
ఇలాంటి మోసాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సైబర్ క్రైమ్ పోలీసులు చెబుతున్నారు. షేర్ల క్రయ విక్రయాలు చేసే ముందు ఖచ్చితంగా నిపుణుల సలహా తీసుకోవాలని, స్టాక్ మార్కెట్లో పెట్టుబడికి అడ్డదారులు లేవని గుర్తించాలని తెలిపారు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడికి నిర్దేశిత ఖాతాలుంటాయని, వ్యక్తిగత ఖాతాలకు డబ్బు బదిలీ చేయమని సూచిస్తే ఖచ్చితంగా మోసమని గ్రహించాలన్నారు. మోసపోయిన వెంటనే ఫిర్యాదు చేయాలని సూచిస్తున్నారు.
ఫ్రాడ్ జరిగినాక మీరు రియలైజ్ అయిన తర్వాత అంటే ఇమీడియట్గా చేయాల్సిన మొట్టమొదటి పని ఇమీడియట్గా 1930 కాల్ చేయాలి. 1930 కాల్ చేసి ఆ పోర్టల్ దాంట్లో అన్ని డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేయాలి. 1930 కూడా కాల్ చేయొచ్చు, లేదా cybercrime.gov.in website ఉంటుంది ఒకటి, ఆ దాంట్లో కూడా ఎంటర్ చేసి మన ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ అన్ని కూడా ఎంటర్ చేయాలండి. ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా మన ఫర్దర్గా మనకు అకౌంట్లో నుంచి డబ్బులు కట్ కాకుండా బ్లాక్ చేస్తారు national cyber crime reporting portal. దాంతోపాటు ఏదైతే ఫ్రాడ్ అకౌంట్ ఉంటుందో ఆ అకౌంట్ను కూడా బ్లాక్ చేస్తారు, ఫర్దర్గా డబ్బులు దాంట్లో నుంచి విత్డ్రా చేయకుండా. కాబట్టి 1930 కంప్లైంట్ చేసి మన దగ్గరకు వస్తే మనం ఆ అమౌంట్లో ఏదైతే అకౌంట్స్లో హోల్డ్ అయి ఉంటుందో ఆ అకౌంట్స్లో ఫర్దర్గా వాళ్ళు ఎక్కడికి ఫైనాన్షియల్ మేము ఆ రూట్ ఏది ఉందో మేము దాన్ని ఐడెంటిఫై చేసేసి అమౌంట్స్ అకౌంట్స్లో అమౌంట్ ఏదైతే ఉన్నదో త్రూ కోర్టు ప్రాసెస్ ద్వారా మేము వాళ్ళకి రిఫండ్ ఇప్పిస్తామండి. తర్వాత ప్రాసెస్లో ఇన్వెస్టిగేషన్లో ఏదైతే స్టేట్లో ఉందో వాళ్ళని అక్యూజ్ని అరెస్ట్ చేసుకొని వస్తాం. అక్యూజ్ అరెస్ట్ చేసిన తర్వాత కూడా మనం కోర్టు ప్రాసెస్ ద్వారా ఏమన్నా ఉంటే వాళ్ళ అకౌంట్స్లో మనం కోర్టు ప్రాసెస్ ద్వారా తీసుకోవచ్చు.
సోషల్ మీడియాలో వచ్చే రీల్స్, ప్రకటనలు, వాట్సాప్లో వచ్చే లింకులను చూసి పెట్టుబడులు పెట్టొద్దని సైబర్ క్రైమ్ పోలీసులు సూచిస్తున్నారు. అనుమతి లేకుండా ఎవరైనా వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూపుల్లో చేరిస్తే వెంటనే లెఫ్ట్ అవ్వాలంటున్నారు.